అదేంటో అసలు ఈ మధ్య ఫంక్షన్ల మీద ఫంక్షన్లు తగులుతున్నాయి. అసలు ఈ ఫంక్షన్కి అటెండ్ అవుతానని నాకే తెలియదు, అసలు ఫంక్షన్ ఉందనే తెలియదు అనమాట. ముందు సండే అయితే మన సముద్రం వెంట్రుకలు తీసే మా మామ మనవాడికి అని చెప్పాను కదా వెంట్రుకలు తీస్తున్నారని. ఇక ఈ సండే వచ్చేసి నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసి పిల్లల్ని ఇక్కడ వదిలేసి సండే కదా ఇంక నేను మా అన్న కూతురిని చూసుకొని మార్నింగ్ వచ్చేద్దాము పనికి వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడుకొని ఇంటి దగ్గర వచ్చాను అనమాట. ఇంకా సాటర్డే నైట్ వచ్చాను. వచ్చి రాగానే ఇక్కడ ఎంటుకలు తీస్తున్నారు ఈరోజు ప్రోగ్రామ్ ఇదే అనమాట. ఆ పెద్దమ్మ వచ్చేసి మనవడికి ఎంటుకలు తీస్తున్నాం కదా ఇక్కడికే కదా, ఇంకా రాత్రికి ఉంటావు కదా అన్నది. నేను ఇక్కడికే వచ్చానని ఆల్మోస్ట్ వాళ్ళందరూ అలా అనుకున్నారు, కానీ అక్కడ మొత్తం రివర్స్ అనమాట. చెప్పాను నేను ఏది దాపెట్టుకోను, ఇలా ఇక్కడికి కాదు వచ్చింది, నేను నార్మల్గా వచ్చి వెళ్దామని వచ్చాను, నాకు తెలియదు అసలు అని చెప్పాను అనమాట. అయితే ఆ పెద్దమ్మ వచ్చేసి మా పెద్ద కొడుకు కోడలు ఇద్దరూ వచ్చి ఇంటికి మీ అత్త మీ అక్క ఇద్దరూ ఉన్నారు, చెప్పేసి వస్తే నువ్వు నాకు తెలియదు అని చెప్పేసి వచ్చావా అన్నారు. నేను తెల్లారితో పనికి చెప్పేస్తున్నాను అని చెప్పినాను అనమాట. నీకు పని పోతా ఉందా మన బిడ్డలు అని చెప్పి దూరాభరంలో ఉన్నా సరే ఇంటికి వచ్చి చెప్పేసి వస్తే వెళ్ళిపోతావు నువ్వు అన్నారు. ఇంక ఇంతగా చెప్తున్నప్పుడు మళ్ళీ బాగుండదు కదా అని చెప్పేసి సరే పెద్దమ్మ నేను ఉండి చూసుకుని వెళ్తా అని చెప్పేసి పనికి రానని చెప్పేసి ఇక అయితే ఇంకా ఈరోజు ఇక్కడే చూసుకున్నాను అనమాట. మునేశుడు వీళ్ళకి కూడా అదేంటో నా అదృష్టం, మా అమ్మ వాళ్ళకి మా అత్త వాళ్ళకి ఇద్దరికి మునేశుడు ఉన్నాడు. చెంచోరు ఉన్న వాళ్ళకి మునేశుడు పడదనమాట. కానీ మునేశుడు మునితాత ఉన్న వాళ్ళకి చెంచోరు కానీ ఏ దేవుడి దగ్గరకైనా వెళ్తాం మేము, మాకు ప్రాబ్లం అయితే లేదు. అయితే ఇదిగోండి మాడి చెట్టు ఉంది కదా, ఇక్కడ పెట్టుకుంటున్నారు ఎందుకు ముందు అయితే మా తాతల కాలం వాళ్ళు. మా తర్వాత మా డాడీ వాళ్ళు వచ్చేసి వేరే దగ్గర పెట్టుకుంటున్నారు. మళ్ళీ అక్కడ రోడ్డు పడిపోయింది, ఫ్లాట్లు పడిపోయినాయి అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఈ మధ్యనే కట్టారనమాట. ఈ అటు సైడ్ మా చెట్టు కిందది ఈ మధ్యనే ఇక్కడ ఇటు సైడ్ అయితే బాగా కట్టారు. అయితే ఇదిగోండి ఈ బాబుకి ఎంటుకలు తీస్తా అన్నారు వాళ్ళ మమ్మీ అనమాట. నార్మల్గా చాలా వరకు పిల్లలు ఏంటంటే పాలు తాగిపిస్తూ గుండు కొట్టించుకుంటారు. ఈ బాబు అయితే మాటలు చెప్తా ఉంటే పాలైతే అసలు తాగలా, మాటలు చెప్తా ఉంటే గుండు కొట్టించుకుంటున్నారు. కొంతమంది పిల్లలు ఫ్రీగా ఉండడానికి ఇష్టపడతారు, కొంతమంది అందరూ ఉంటే సందడిగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు. ఇక ఇది బాయ్ అన్నమాట. ఇక్కడ అది గెరిగేని కాదు కానీ మావురాయి పిల్ల ఉన్నది. నా కొడుకు అయితే అక్కడికి వెళ్తున్నాడు, తీసుకొచ్చేసా దూరంగా. ఇక ఎక్కడికి వెళ్ళినా నా సబ్స్క్రైబర్స్ అయితే నన్ను కలుస్తూ ఉంటారనమాట. నా క్లోజ్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్ పిల్లలే అనమాట, ఎక్కువ పెద్దవాళ్ళు ఉండరు. ఇక ఇదిగోండి మా పెద్దమ్మ, ఇంకా మునేశుడు పక్కన వచ్చేసి అక్కగారులు అనమాట. మా పెద్దమ్మ అదే మా అమ్మ వాళ్ళు పెట్టుకుంటారు అక్కగారులు. ఇక్కడ ప్రసాదాలు అక్కడికి ఎత్తుకోకూడదు, అక్కడ ప్రసాదాలు ఇక్కడికి ఎత్తుకొని రాకూడదు మునితాతకి ఇక్కడికి. కాకపోతే అక్కడ పెట్టుకున్నాక ఇక్కడ కూడా పెట్టుకుంటాము. ఈరుడు గాడు ఉన్నాడు అనమాట పక్కన. అంటే మన వాళ్ళలో ఎవరైనా చనిపోతే పెళ్ళి కాని వాళ్ళు ఈరుడికని దండం పెట్టుకొని మొక్కుంటారు అనమాట. కైల్లో ఇల్లు ఉంది చూడండి, మా పిన్నమ్మోళ్ళు అనమాట, మా అమ్మ వాళ్ళ దాయాదులు. ఫ్రీగా 2 అంతస్తులు, ఇంకా 2 ఫ్లాట్లు కింద. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు అయితే. మీకు నేను కుదిరితే చూపిస్తాను.
కుదరలేదు ఈ రోజు అయితే, ఒకరోజు అయితే చూపిస్తా తప్పకుండా. ఇక ఈడ కొద్దిసేపు ఉన్నాము. ఇక చూడండి తట్ట సాంగ్యాలు అంటే చాలా అంటే చాలా చూడడానికి నోరు ఊరిపోతుంది అనమాట, స్వీట్లు అలా ఉంటుంది. ఇక వీళ్ళు కూడా జోడు ఏటలు పెట్టారనమాట. ముని తాత అయితే ఎంత చేసినా సరే లాస్ట్కి ఆయనకి ఏదైనా కొరువు ఉంటే ఇంకా చెప్పేదాకా అయితే మన నోటితో చెప్పించాలనేమో, చెప్పేదాకా అయితే వదలరనమాట. ఇంకా ఇలా ఉండంగా అయితే నేను, మా పెద్దమ్మ, మా వదిన, ఇంకా మా వాళ్ళంతా వచ్చాము. అయితే ఇక్కడ నేను చూసుకొని ఈవినింగ్ అయితే బయలుదేరేసాను అనమాట. చాలా బాగుందనమాట. ఇక్కడ చూడండి పైరు ఉంది కదా, అక్కడ వచ్చి రైల్వే గేట్ పడుతుందంట. ఇంకా ఆ పొలాలన్నీ ఆ పొలాల పైన వస్తుందని చెప్పి వస్తా ఉంటే మా పెద్దమ్మ వాళ్ళు చెప్తా ఉంటే విన్నాను అనమాట నేనైతే. ఇంకా మా ఆయన కూడా నైట్ రాలేదు, ఇప్పుడే వచ్చాడు మా ఆయన కూడా. ఇక చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు కదా. మొగలాకులు ఫస్ట్ అన్నమాట, తర్వాత మామిడాకులు, నేరేడాకులు అన్నీ పెడతారు. చాలా అందంగా ఉన్నాడు మునితాత అయితే. అయితే మాకు ఫస్ట్ పేరు పెట్టాలన్నా సరే ఫస్ట్ ముని అని రావాలి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా వరకు అలాగే పెడతారనమాట. ఇక మా వాళ్ళని కొద్దిసేపు అలా ఫోటో తీసుకుందామంటే, ఉండమ్మా నువ్వు ఎప్పుడెప్పుడు ఫోన్లో పెడదామని చూస్తుంటావని చాలామంది భయపడతారు. ఇంకా పక్కన వచ్చేసి కొంత పైరు పండున్నది, కొంత పైరు పచ్చిగా ఉన్నది. ఇక చాలా వరకు అయితే మా వాళ్ళు అందరూ వచ్చారు. ఇంకా ఇంకోటి ఇప్పటికే 2 వీడియోస్ మునితాత దగ్గర పెట్టాను కదా, అంటే అది మన సముద్రంలో మునితాత, ఇక్కడ వచ్చి ఇసుక తాగేళ్ళు మునేశ్వరుడు. మళ్ళీ ఇక్కడికే వస్తాం రేపు నెలలో వచ్చేసి మా అన్న కూతురికి తీసామన్నమాట. 9వ నెల తీద్దాం అనుకున్నాము, కానీ 11వ నెలలో కుదిరింది కాబట్టి రేపు నెలలో 11వ నెల, రేపు నెలలో మళ్ళీ ఇక్కడికి వస్తాం. అప్పుడు చూపిస్తాను నేను మా వాళ్ళనంతా. ఇంకా ముని తాతకు పెట్టుకున్న మరుసటి రోజు కొంతమంది కాటేరి పెట్టుకుంటారు, మా సైడ్ పెట్టుకుంటాము, కొంతమంది పెట్టుకోరు. Okay friends, bye, see you, tata.